హాయ్ అండి, welcome to Shailu vlogs. ఈరోజు స్నాక్స్, ఈవినింగ్ స్నాక్స్ టీ టైం సోరకాయ పకోడీ చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి చూసి. పచ్చిమిర్చి, ఎల్లిపాయలు, మిరియాలు, కొద్ది జీలకర్ర, కొద్ది లైట్గా ఉప్పు వేసుకొని మనం మిక్సీ పట్టేసుకోవాలి. కారం వేయలేదండి. పచ్చిమిర్చి, ఎల్లిపాయలు, జీలకర్ర, మిరియాలు వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఉల్లిపాయలు మంచి నలుసుకోవాలండి. మంచి నలుసుకొని చేతితోటి ఇక మనకి ఏమేమి కావాలి, ఉప్పు సరిపడి ఉప్పు, ఎక్కువ వేసుకోవద్దండి, ఉప్పు చూసుకొని వేసుకోండి. పుదీనా, కరివేపాకు, కొత్తిమీర. మనము సోరకాయ మంచిగా కడిగి లోపల నుంజి ఉంటుంది అండి, అది తీసేసి సోరకాయ గీరుకొని ఇలా వేసుకోవాలి. చాలా బాగుంటుందండి. పచ్చిమిర్చి మిక్సీ పట్టాం కదండి, మిరియాలు వేసి అది మిశ్రమం వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇక సోరకాయ వాటర్ వేసే అవసరం లేదండి, ఎందుకంటే సోరకాయలో కొంత వాటర్ వస్తుంది, ఉల్లిపాయలైనా కానీ వాటర్ వేసే అవసరమే లేదు. అల్లం వెల్లిగడ్డ పేస్ట్, కొద్ది లైట్గా పసుపు, ఇక మంచిగా కలుపుకోవాలి. ఇక కారం వేసే అవసరం లేదు. పచ్చిమిర్చి, మిరియాలు, జీలకర్ర అన్నీ వేసేసిన మిక్సీ పట్టేసి ఇక కరెక్ట్ సరిపోయిందండి. ఉప్పు అయినా కారమైనా. కొద్ది బియ్యం పిండి, 2 స్పూన్లు బియ్యం పిండి, కార్న్ఫ్లవర్ 2 స్పూన్స్, ఒక కప్పు శనగపిండి. నేను ఇంకొక కప్, సగం కప్పు పట్టిందండి, ఇంకొక సగం కప్పు వేసిన నేను. దాని వాటర్ వేసే అవసరమే లేదు, వాటర్ వచ్చేస్తుంది అందులోనే, సొరకాయల వాటర్ వచ్చేస్తుంది. ఇక అంతా కలుపుకొని అట్లా పకోడీలాగా వేసేసుకోవాలి ఆయిల్. చాలా బాగుందండి, పైన క్రిస్పీగా, లోపల జ్యూస్ జ్యూసీగా చాలా బాగుంది. నైస్ ఈవినింగ్ స్నాక్స్ చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ట్రై చేసి ఎలా ఉంది చెప్పండి, కామెంట్స్ పెట్టండి. అంతేనండి, అయిపోయింది. మీరేం చేశారు ఈరోజు? లంచ్ అయింది, ఏం లంచ్, ఏం టిఫిన్, ఏం కర్రీ చేశారు? నేను మాత్రం బీరకాయ కర్రీ, పచ్చి పులుసు, ఈవినింగ్ స్నాక్స్. చూడండి, పైన క్రిస్పీగా, లోపల జ్యూస్ జ్యూసీగా ఉన్నాయండి. చాలా బాగుంది, మెత్త మెత్తగా చాలా బాగుంది. సొరకాయ కదండి, చాలా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది.